భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంలో దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నిర్వహించామన్నారు. ఆయన దేశ ప్రజల కోసం ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసి రాజ్యాంగాన్ని రచించిన చరిత్ర గల వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ ఉప సర్పంచ్ కొట్టముల్ల బాబు, మాల మహానాడు మండల అధ్యక్షులు బండారి చంద్రం, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు లక్ష్మణ్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, బండారి ఎల్లం, బైరి రమేష్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరియు ఆయన ఈ దేశ ప్రజల గురించి ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసి మరి ఈ రాజ్యాంగం రచించిన చరిత్ర ఆయనకే ఉంది. మరి దేశ విదేశాల్లో కూడా ఆయనను ఘనంగా కీర్తిస్తున్నారు. మరియు ఈ నిజాంపేట మండల కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అందరూ దళిత సంఘాల ఆధ్వర్యంలో జరుపుకున్నాం కాబట్టి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.